రాముడు దేవుడు కాదు కదండి, రాముడు రాజు కదా, రాజును దేవుడు అని అంటున్నారేంది అని మీలో చాలామంది ప్రశ్నించుకోవచ్చు, ప్రశ్న వేయనువచ్చు. నిజమే, రాముడు దేవుడు కాదు, మనిషే. కానీ విలువలున్న మనిషి. ఒక మనిషి దేవుడిగా ఎలా అవుతాడంటే తన ధర్మాన్ని తాను పాటించినప్పుడు, ఒక అద్భుతమైన ధర్మాన్ని పాటించినప్పుడు ప్రతి మనిషి కూడా దేవుడు కాగలుగుతాడు అని ఒక ఉత్తమ పురుషుని యొక్క లక్షణాన్ని చెప్పినవాడు. అందం ఉన్నవాడు, సుగుణాలు ఉన్నవాడు, ధైర్యవంతుడు, శీలవంతుడు రాముడు. కాబట్టి ఏ మనిషికైతే ఉన్నతమైన లక్ష్యాలు, ఉన్నతమైన విలువలు పాటిస్తాడో ఆ వ్యక్తిని దేవునిలాగా పూజించే స్వభావం అనేది మన జనం లోపల ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా ఏ వ్యక్తి అయితే ఉన్నత విలువలతో బతుకుతాడో, అంటే ధర్మం తప్పని వాడు, ఎక్కడ కూడా రామాయణం మొత్తం కూడా అడుగడుగునా ధర్మమే అంటున్నాడు. అంటే రామాయణంలో ప్రతి ప్రతి విషయంలో కూడా రాముడు ధర్మాన్ని పాటించిండు. ధర్మాన్ని పాటించిండు కనుకనే అది ఇన్ని యుగములైనా కూడా రాముడు దేవునిగా కీర్తించబడుతున్నాడు. అది మరి ఇంకొక ప్రశ్న కూడా చాలామంది సంధిస్తూ ఉంటారు. రాముడు నిజంగా ఆయన దేవుడు అయినప్పుడు లంకకు వారధి కట్టడం ఎందుకు? తానే పైకెళ్ళి ఎగిరి పో పోయి సీతమ్మ వారిని తెచ్చుకోవచ్చు కదా, అది హనుమంతుని ఎందుకు పంపిండు అని ప్రశ్నించే వాళ్ళు ఉంటుంటారు. దీనికి సమాధానం ఏంటో మీరు ఆలోచించారా ఎప్పుడైనా? ఆలోచిస్తే మీ ఆలోచన ఏందో కామెంట్లు పెట్టండి. అయితే ఇక్కడనే ఒక అద్భుతమైన విషయం ఉంటుంది, అదేందో తర్వాత వీడియోలో చెప్తాను.